హాయ్ అండి, welcome back to Asreen kitchen. నేను మీ అస్రీన్. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీస్తో పలావ్ ప్రిపేర్ చేస్తున్నానండి. నేను చూపించిన విధంగా మీరు పలావ్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. పక్కా ముస్లిం స్టైల్లో ఈ పలావ్ ఉంటుంది, పక్కా కొలతలతో. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా నేను ఇక్కడ 1 కిలో లెగ్ పీసెస్ని తీసుకొని ఉంచుకున్నాను. ఈ లెగ్ పీసెస్ని శుభ్రంగా వాష్ చేసుకొని 1 స్పూన్ కారాన్ని వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని వేసుకుందామండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకుందాము. 1 స్పూన్ ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ లెగ్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నేనైతే లెగ్ పీసెస్కి ఘాట్లు పెట్టట్లేదండి. ఘాట్లు పెడితే మనకి లెగ్ పీసెస్ అనేవి విడిపోతాయి పలావ్లో. నాకు కారం కొంచెం తక్కువ అనిపించింది, ఇంకాస్త కారం వేసుకొని మొత్తాన్ని కలుపుకొని గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. మీకు టైం ఉంటే 2-3 గంటలైనా నానబెట్టుకోవచ్చండి. ఇప్పుడు పలావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 150 గ్రాముల వరకు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి. ఇది హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ని వేసేసుకొని 300 గ్రాముల వరకు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు వేగేదాన్ని బట్టే ఉంటుంది మనకి పలావ్ టేస్ట్ అనేది. ఈ ఉల్లిపాయలు ఎంత కలర్ వస్తాయో మనకి రైస్ కూడా మంచి కలరు రుచి వస్తుందండి. చూసారా, ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు 250 గ్రాముల వరకు టమోటాని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటాని కూడా మంచిగా మగ్గించుకోవాలి, పచ్చి పచ్చిగా వేసుకోవద్దండి. 7-8 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకుందాము. పలావ్ అనేది స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఈ టమోటా మగ్గటానికి మూత ఉంచి ఒక 2 మినిట్స్ పాటు మగ్గించుకుందాము. 2 మినిట్స్ తర్వాత నేను చూపిస్తాను చూడండి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని నాకైతే టమోటా అనేది మగ్గిపోయింది. కలర్ చూసారా, కలర్ఫుల్గా ఉంది. ఇలా మగ్గిన తర్వాత 150 గ్రాముల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
1 కిలో రైసు 1 కిలో చికెన్కి 150 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించి గుప్పెడంత పుదీనా, కాస్త కొత్తిమీరని వేసుకుందాము. ఈ పుదీనా కొత్తిమీరని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న లెగ్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇలా లెగ్ పీస్ మొత్తాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మసాలాలన్నీ ఈ లెగ్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలోనే ఈ లెగ్ పీస్ అనేది ఉడికిపోతుంది. మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఈ ఉప్పు కారం మొత్తం ఈ లెగ్ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంకా పలావ్ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. లెగ్ పీస్ చూస్తుంటే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ పెరుగు, 2 నిమ్మకాయల్ని రసం తీసి వేసుకుందాము. నిమ్మకాయ రసం పెరుగు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో ఆ కప్పుకి 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. నేనైతే కాస్త తక్కువే వేస్తున్నాను, నాకు మసాలాలో వాటర్ అనేది ఉందండి. మొత్తాన్ని మిక్స్ చేసుకొని మూత ఉంచి మరిగేంత వరకు మరిగించుకోవాలి. మనకి ఎసురు అనేది మరుగుతుందండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి కలుపుకొని మనకి ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే చెక్ చేసుకొని ఈ టైంలోనే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనాని కూడా వేసేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుందాము. రైస్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసి మూత ఉంచి ఈ వాటర్ మొత్తం రైసు వాటరు సరిపడా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయి మనకి రైస్ అనేది బాగా వచ్చింది కదా. ఈ స్టేజ్లో నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. మూత ఉంచి దమ్ చేసుకొని మధ్యలో ఒకసారి కలుపుకుందాము. మరీ ఎక్కువ సార్లు కలపొద్దు, కలిపితే మనకి రైస్ అనేది మెత్తపడిపోతుంది. నాకు ఇంకొంచెం తడిగా ఉందండి. ఒక 5 మినిట్స్ పాటు దమ్ చేసేస్తాను.
ఇప్పుడైతే కరెక్ట్గా నాకు దమ్ అయిపోయింది. ఎంతో రుచికరమైన లెగ్ పీస్ పలావ్ అనేది రెడీ అండి. వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని బైంగన్ ఖట్టా రైతాతో తింటే అద్దిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.